వెల్కమ్ టు కేఆర్ న్యూస్ ముందుగా హెడ్లైన్స్ బోధన్ డివిజన్లోని ప్రభుత్వ కార్యాలయాలు ఆర్డిఓ ఆఫీస్ ఎంఆర్ఓ ఆఫీస్ మున్సిపాలిటీ ఆఫీసులలోనూ ఆయా మండలాల రెవెన్యూ కార్యాలయంలోనూ మండల ప్రజా పరిషత్ కార్యాలయాలలోను పోలీస్ స్టేషన్లలోనూ గ్రామ పంచాయతీలోని డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా తమ తమ కార్యాలయాలలో జాతీయ జెండా పతాక ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది ఆర్డీవో ఆఫీసులో ఆర్డీవో రాజేశ్వర్ ఎంఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓ విటెల్ మున్సిపాలిటీలో కమిషనర్ వెంకట్ నారాయణ చైర్పర్సన్ తూము పద్మ జాతీయ జెండాను ఎగరవేశారు బన్నీ మండల రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ సాయిలు పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కృష్ణకుమార్ జాతీయ జెండాను ఎగరవేయగా ఇటీ కార్యక్రమంలో ప్రముఖులు కౌన్సిలర్లు ప్రజలందరూ పాల్గొన్నారు <laughs> hmm. hmm. <ilànay> पड़ाला పురస్కరించుకొని మన క్యాంపు ప్రాథమిక పాఠశాల ఎందు సమావేశమైనటువంటి ఈ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలు మరియు నూతన సంఘాల నాయకులు మరియు బాల ఉపాధ్యాయులు మరియు అంగన్వాడీ మేడమ్స్ అందరికీ ధన్యవాదాలు ఈ కష్టపడ్డ ఈ స్వాతంత్రాన్ని మనం పది కాలాలు నిలుపుకొని భారతదేశం వారి ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలని ఈ పిల్లలు ఈ విధంగా కృషి చేయాలని ప్రతి ఒక్కరూ మన దేశం కోసం పాటు పడాలని దేశ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ సమాయత్వం కావాలని కోరుకుంటూ ఇటువంటి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతాం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా బోధన్ పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలకి మరియు బోధన్ మున్సిపాలిటీ లో వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరి స్టాఫ్ కావచ్చు అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఎందరో సమర యోధుల ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన భారతదేశానికి స్వాతంత్ర్యం సిద్ధించింది స్వాతంత్ర్యం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది మనం ఈరోజు డెబ్బై ఎనిమిదవ భారత స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకున్నాం ఇందు మూలంగా బోధ్ డివిజన్లోని పౌరులందరికీ కూడా స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం ఈ రోజుకు మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినందున మన బోధన్ పట్టణ ప్రజలకి విద్యార్థులకు ఉద్యోగులకు మరియు బోధన్ మండలంలోని ప్రజాప్రతినిధులకు ఉద్యోగులకు మన విద్యార్థులకు మరియు ప్రజలందరికీ మా యొక్క स्वातंत्रोत्सव शुभाकांक्ष